అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ సారు ప్రజాపాలన రాజ్యంలో పేదోళ్ళ కోనీతి పెద్దోళ్ళ కోనీతి వర్తిస్తుంది. మీ కాడ పైసలుంటే వర్కింగ్ డే రోజు hydra వాళ్ళు నోటీసులు ఇస్తారు. మీ కాడ పైసలు లేకుంటే సెలవు రోజు చూసి కూలగొడతారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు బుల్డోజర్ పెద్దోళ్ళను విడిచిపెడుతుంది, చిన్నోళ్లను చిదిమేస్తుంది. ఇదే ఇందిరమ్మ రాజ్యం. ప్రజాపాలన అసలు సీక్రెట్ అని అనిపిస్తుందట సర్కారు పోకడ చూసినోళ్లకు. మార్పు కావాలని కోరుకున్న జనాలకు బతుకులే బజాట్ల పాలయ్యే మార్పు వస్తుంది అనుకోలేదని ఇప్పుడు నెత్తినోరు కొట్టుకుంటారు. కేసీఆర్ అన్నా నువ్వేడున్నావు, నువ్వే రావాలనన్నా మమ్మల్ని కాపాడన్నా అని రెండు చేతులెత్తి దీనంగా అర్థిస్తున్నది చూస్తుంటే ఈ రాష్ట్రంలో పబ్లిక్ ను కేసీఆర్ ఎట్లా తన రెక్కల కింద కాపాడుకుందో ఇప్పుడు అర్థమైతుంది ఒక్కొక్కలకు. ఇదేనా కాంగ్రెస్ వాళ్ళు ఆశ చూపిన ప్రజాపాలన? పేదోళ్ల గూడుగూలగొట్టి నిల్వ లీడ లేకుండా చేసుడేనా మీరు తెచ్చిన గొప్ప మార్పు? పేదలిండ్లే చెరువులుంటే మరి ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల ఇండ్లు చేన్లు చెరువుల్లో లేవు? మరి వాళ్ళ జోలికి ఎందుకు పోతలేరు? ఓహో, పేదోళ్లకు నోరు లేదనే కదా, అలా తన పైసలు లేవనే కదా. ఇల్లు కూలగొడుతుంటే ఎల్కేజీ చదివే వేదశ్రీ తన పుస్తకాలు తీసుకునే టైం కూడా ఇయ్యలేరా మీరు? యాభై ఏళ్ల కస్తూరిబాయి తన జీవనాధారమైన చెప్పుల దుకాణం కోల్పోయి రోధిస్తుంటే మీకేం గింత కలుక్కుమనలేదా? డెబ్బై రెండు గంటల కింద కొన్న ఇల్లు కండ్ల ముంగట నేల కూలుతుందని గుండెలు అవిసేటట్టు ఏడుస్తుంటే మీ రాతి గుండెలు కరగలేదా? సెకను కూడా టైం ఇచ్చే ప్రసక్తే లేదన్న hydra వాళ్లకు మరి సీఎం అన్న తిరుపతి రెడ్డి గారికి నెలల కొద్ది టైం ఎట్లిచ్చిండ్రు? ఎందుకు నోరు మెదుపుతలేదు? కోర్టుల స్టే తెచ్చేదాకా ఎందుకు అలా జోలికి పోలేదు? సామానుల ఇండ్లు నేల కూలుస్తున్న ఈ రావణ కష్టంలో మట్టి అంటుంది బహుశా ఒక తిరుపతి రెడ్డి అన్నల ఇల్లే. అన్న తిరుపతి రెడ్డి అన్న, మీ తమ్మునికి మీరన్న చెప్పుండ్రన్నా, మీ తమ్ముడు పంపుతున్న బుల్డోజర్ల కింద నలిగిపోతున్న సామాన్యులు ఎంతమంది ఉన్నారన్నా, అలా ఉసురు తలుగుతుందని చెప్పుండ్రన్నా, పేదల ఏడుపు సర్కారుకు మంచిది కాదని చెప్పుండ్రన్నా అని ktr సార్ ట్విట్టర్లో తిరుపతి రెడ్డి అన్నను కోరబట్టిండు. తిరుపతి రెడ్డి అన్న ఇల్లు కాపాడుకున్నట్టు మంది కూడా వాళ్ళ ఇల్లు కాపాడుకునే కిటికేందో చెప్తే వాళ్ళంతా బాగుపడతారు కదా, తిరుపతి రెడ్డి అన్న పేరు తలుసుకుంటారని అనబట్టిండ్రు జరుగుతున్న దారుణాలు చూసినోళ్ళు.